Revanth Reddy most worst C M, తెలంగాణలోనే number one villain Kodandaram, T G P S C chairman Mahender రెడ్డిని తొల టీఎస్పీఎస్సికి సంబంధించి కాంగ్రెస్ బహిష్కరణ బహిష్కృత నేత బక్క జడ్సన్. వాస్తవం, ఆయన చెప్పిన దాంట్లో తప్పే ఉన్నది. తెలంగాణలో తమ రాజకీయ అస్తిత్వం కోసం, తన యొక్క అస్తిత్వం కోసం, వారి యొక్క భవిష్యత్తు కోసం, వారి యొక్క రాజకీయ పదవుల కోసం, వారి యొక్క ఆర్థిక స్వావలంబన కోసం, వారి యొక్క ఎదుగుదల కోసం, తెలంగాణలో వారి యొక్క పేరు బలంగా వినిపించడం కోసం చేసే ఒక రంగుల రాజకీయ నాటకం ఇది. బక్క జడ్సన్ అన్న ఎప్పుడూ కూడా తెలంగాణ హీరో. నేను చెప్తున్నా, ఆనాడు బక్క జడ్సన్ను నా తల మీద పెట్టుకున్నా, ఈ రోజు పెట్టుకుంటా. Is a real hero Bakka Judson. సమస్యల మీద పోరాటం చేయడం, ప్రజల పక్షాన నిలబడడం తన వంతే. నిరంతరాయంగా తన ప్రయాణం చూడండి. శరీరంలో అన్ని అవయవాలు సక్రమంగా ఉన్నా పనిచేయలేని దుర్మార్గులున్న ఈ కాలంలో తాను దేనిని కూడా లెక్క చేయకుండా తాను ప్రకృతితో ప్రజల కోసం మమేకమై ముందుకెళ్తున్న గొప్ప వ్యక్తిని. ఈయన చెప్పే మాటలు ఎవ్వరూ కూడా లైట్ తీసుకోకండి. చాలా క్లియర్గా, క్లారిటీగా పేపర్ మీద, రేపు పొద్దుగాల కోర్టులోకి విచారణ వస్తే కూడా పేపర్ మీద నిజాలను తీసుకోవాలి తీసుకువచ్చే సమర్థవంతమైన వ్యక్తి బక్క జడ్సన్. వాస్తవం, వేస్ట్ సీఎం, దాంట్లో డౌట్ ఏమున్నది? రెండు వందల మంది రైతులు చనిపోయినప్పుడు వేస్టే కదా, ఇద్దరు చిన్నారులు చనిపోతే ఇప్పటి వరకు పరికలించకపోతే వేస్టే కదా, ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నప్పుడు వేస్టే కదా, నిరుద్యోగుల ఉసురు బలి తీసుకున్నప్పుడు వేస్టే కదా, ఆఖరికి మోతీలాల్ అనే ఒక తెలంగాణ నిరుద్యోగ యువత ఆమరణ నిరాహార దీక్ష చేసినప్పుడు కూడా వేస్టే కదా. ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి.